మాత్రం పక్కాగా చూడాల్సిందే. కానీ చాలా క్యాష్ కూడా చాలా మంది ఉన్నారు. మనం చెప్తే రివీల్ అయిపోతుంది కానీ చాలా అంటే చాలా మంది మన తెలుగు వాళ్ళకైతే ప్రతి హీరో ఇందులో కనిపిస్తాడు. వైజయంతి ఫిలిమ్స్లో చేసిన ప్రతి యాక్టర్, ప్రతి హీరోయిన్ ఇందులో ఉంది. అది చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఎక్కడైనా బోరింగ్ కొట్టిందా మీకు?
ఫస్ట్ హాఫ్ ఒక 20 మినిట్స్, 25 మినిట్స్ మాత్రం ప్రభాస్ ఫ్యాన్స్ కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది. దాని తర్వాత నుంచి హై వస్తుంది. సెకండ్ హాఫ్ మాత్రం పిచ్చ పీక్. సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్, చూడాలి,
సో ఇప్పుడు మొత్తం ఫైనల్ గా ఇది హిట్ అంటారా?
పక్కా హిట్ అవుతుంది.
సూపర్ హిట్టా?
సూపర్ హిట్ అంటే యుఎస్లో ఆడితే సూపర్ హిట్. మనకు మాత్రం ఫస్ట్ హాఫ్ మాత్రం నచ్చదు, సెకండ్ హాఫ్ మాత్రం చాలా హైలైట్ అవుతుంది
మళ్ళీ మన ప్రభాస్ కి ఇంకో రికార్డు కలెక్షన్ రాబోతుంది.
పక్కా. సెకండ్ హాఫ్ చూడండి, క్లైమాక్స్లో బాహుబలి హై వస్తుంది పక్కా.
సో మొత్తానికి బాగా ఎంజాయ్ చేశారు మూవీ, రైట్?
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
Super super madam movie. Visuals wise, story telling, first half మొత్తం స్టోరీ చెప్తాడు. ఫస్ట్ మన స్టోరీలో సెటిల్ చేసినాక దాని తర్వాత విజువల్స్ తోని నెక్స్ట్ లెవెల్ స్టోరీకి తీసుకుపోతాడు. స్టెప్ బై స్టెప్ ఉంటుంది, బోరింగ్ గీరింగ్ ఏముండదు. ఫస్ట్ స్టోరీ లెంత్ లైన్లకు తీసుకెళ్ళి ఆ లైన్ తర్వాత one by one by one by one మంచిగా నెక్స్ట్ లెవెల్కి ఎక్కించినాక నెక్స్ట్ సీన్ సెకండ్ హాఫ్ మొత్తం అయిపో విజువల్స్ అయితే నెక్స్ట్ లెవెల్ సూపర్.
సినిమా మొత్తం లాస్ట్ 15 మినిట్స్, లాస్ట్ 15 మినిట్స్ సినిమా అంటే పీక్స్. కల్కి యూనివర్స్ అనేది తెలుస్తుంది. సినిమాలో ఎవరిని తక్కువ చేయలేదు. ప్రభాస్ ని బాగా డామినేట్ చేసిన క్యారెక్టర్ అంటే అమితాబ్ బచ్చన్ గారిది. సినిమా అయితే చాలా బాగుంది.
రికార్డా మళ్ళీ ప్రభాస్?
రికార్డ్ అంటే అది మనకి ఇప్పుడు వన్ టైంలో చెప్పలేము, ఎందుకంటే సినిమా కొంచెం అర్థం చేసుకోవాలి. బేసిక్ గా ఫస్ట్ స్లోగా స్టార్ట్ అవుతుంది, లాస్ట్కి వెళ్ళేసరికి పీక్స్కి వెళ్ళిపోతుంది.
ఓకే, ఇప్పుడు హిట్ అవుతుందంటారా మూవీ?
హిట్ అండి.
ఖచ్చితంగా హిట్ అవుతుంది, ఎందుకంటే ఈ cinema love story చాలా బాగుంది బ్రో.
ఆ last half an hour madam, last half an hour ఆ యూనివర్స్ లో ఉండిపోతాం మనం,
ఈ సినిమా
మీకు ఏమైనా
కల్కి యూనివర్స్.
అనేది లవ్ స్టోరీ ఏదో ఏమంటారు అర్జున్ రెడ్డి ఆ టైప్
బోర్ కొట్టిందా ఏమన్నా?
ఏం లేదండి, ఎక్సలెంట్ మూవీ.
కాదు, కొంచెం బ్రెయిన్ పెట్టి దేవుడి గురించి కాన్సెప్ట్ ఉంటది కదా.
మనకి మెల్లిమెల్లగా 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 అడ్రినలిన్ లెవెల్ వెళ్ళిపోతుంది.
కల్కి అనేది ఒక కలియుగం లాంటి కాన్సెప్ట్, సో అర్థం చేసుకున్న బాగుంటది.
Last half an hour ultimate. ఆ యూనివర్స్ లో కల్కి యూనివర్స్ అండి, కల్కి యూనివర్స్ క్రియేట్ చేశారు. కల్కి యూనివర్స్ అనేది కంటిన్యూ.
उनकी जा रहा हूँ।